హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము బాత్రూమ్ తలుపులు తెరిచి ఉంచాలా లేసి మూయాలా ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాము. మన ఇంట్లోని ప్రతి మూల మన జీవితం పైన లోతైన ప్రభావం చూపుతుంది. వాస్తుశాస్త్రం ఇంటి నిర్మాణము, దిశ, గదుల వినియోగానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇచ్చింది. ఈ క్రమంలో ఇంటిలో అతి ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటి బాత్రూమ్. సాధారణంగా మనం బాత్రూమ్ను కేవలం రోజువారీ అవసరాలకే పరిమితం చేస్తాము. కానీ వాస్తు ప్రకారము ఇది ఇంటి సానుకూల ప్రతికూల శక్తుల సమతుల్యతను దెబ్బతీసే ప్రదేశం అవుతుంది. అందుకే బాత్రూమ్ తలుపులు ఎప్పుడూ మూసి ఉంచాలి. వాస్తుశాస్త్ర ప్రకారం బాత్రూమ్ ప్రతికూలత మురికితో నిండిన ప్రదేశం. ఇక్కడ నుంచి వెలువడే తేమ, దుర్వాసన, దుమ్ము, ధూళి ఇంటిలోని శాంతి, ఆనందాన్ని ప్రభావితం చేస్తాయి. ఇవి కుటుంబ సభ్యుల ఆరోగ్యం పైన చెడు ప్రభావం చూపుతాయి. అందుకే బాత్రూమ్ ఇంటికి ప్రతికూల మూలగా భావిస్తారు. బాత్రూమ్ తలుపు తెరిచి ఉంటే అందులో నిండి ఉన్న ప్రతికూల శక్తి ఇల్లంతా వ్యాపిస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మానసిక, ఆర్థిక, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. బాత్రూమ్ తలుపులు తెరిచి ఉంటే మన ఇంటి నుండి సంపద బయటకు వెళ్తుంది. ఇది ఆర్థిక అస్థిరతకు, అవసరమైన ఖర్చులకు కారణమవుతుంది. ముఖ్యంగా బాత్రూమ్ తలుపులు ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఉంటే అది మరింత హానికరము అని వాస్తు చెబుతుంది. బాత్రూమ్ తలుపు తెరిచి ఉంచితే ఇంట్లో సానుకూల శక్తి బాత్రూమ్ ప్రతికూల శక్తితో కలిసి బలహీనపడుతుంది. దీనివల్ల ఇంటి వాతావరణము భారంగా, దిగులుగా మారుతుంది. బాత్రూమ్ తలుపును ఎప్పుడూ మూసి ఉంచితే ఈ ప్రతికూల ప్రభావాలను నివారించవచ్చు. కనుక బాత్రూమ్ తలుపులు మూసి ఉంచుదాం, ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని పొందుదాం.